డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి ఇప్పుడు సుభాన్ సార్ గారు మనకి వివరిస్తారు.
Hi Durga, very good.
Good morning, sir.
Decoration.
సరే, ఈరోజు ఉన్నటువంటి ప్రత్యేకత మనందరికీ తెలుసు. టీచర్స్ డే కదా. టీచర్స్ డే ఎవరి పేరు నిర్వహిస్తాం మనము? డాక్టర్ సర్వేపల్లి
రాధాకృష్ణ.
ఆయన గారి జయంతిని, పుట్టినరోజుని మనం టీచర్స్ డే చేస్తాం. ఎందుకంటే ఆయన మన గొప్ప విద్యావేత్త, రాజకీయవేత్త, ఏంటి సామాజికవేత్త, ఆధ్యాత్మికవేత్త కూడా. అన్ని రంగాల్లో కూడాను బహుముఖ ప్రజ్ఞాశాలి అంటాం. అంటే అన్ని రంగాల్లో రాణించిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. మరి ఆయన్నే మనం ఎందుకు, ఆయన టీచర్గా కూడా పనిచేశారు చెప్పుకున్నాం కదా. బెనారస్ హిందూ యూనివర్సిటీ, అదేవిధంగా ఇక్కడ మన ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ, వీటికి కూడా ఆయన పనిచేయడం జరిగింది ప్రొఫెసర్గా. అర్థమైందా? మరి ఆయన ఎంతటి గొప్ప వ్యక్తి అంటే, ఎంత మంచి టీచర్ అంటే, ఒకసారి ఆయనకి వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే బదిలీ మీద వెళ్ళడానికి ఆయన మారుతూ ఉంటాడు కదా, వెళ్ళాలి కదా. అప్పుడు అందరూ కూడాను ఆయనకి గౌరవ సూచకంగా వాళ్ళ విద్యార్థులందరూ, యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులందరూ ఆయన్ని ఒక గుర్రపు బగ్గి మీద కూర్చోబెట్టి స్వయంగా లాక్కుంటూ వెళ్ళిపోయి డ్రాప్ చేస్తారు. జనరల్గా గుర్రపు బగ్గి ఎవరు లాగుతారు? గుర్రాన్ని గుర్రం లాగింది కదా, జట్కా అంట. కానీ ఆ గుర్రాల ప్లేస్లో ఆ విద్యార్థుల నుండి ఆయన చక్కగా సెండ్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. అంత గొప్ప వ్యక్తి. మరి ఆధ్యాత్మిక వ్యక్తి ఎందుకు చెప్పామా? ఆధ్యాత్మిక వ్యక్తి అంటే ఆయన ఏదైతే హిందుత్వంలో ఉన్నటువంటి అద్వైతవాదాన్ని చెప్పినటువంటి వ్యక్తి ఆయన. అద్వైతం అంటే దేవునికి విగ్రహాలు లేవు, పూజా పురస్కారాలు లేవు అని నమ్మిన వ్యక్తి ఆయన. మరి ఆయన మొట్టమొదటి, ఇందాక విజయ్ సార్ చెప్పారు, ఆయన ఎవరు మొట్టమొదటి మన దేశానికి ఉపరాష్ట్రపతి, మొట్టమొదటి ఉపరాష్ట్రపతి. ఏంటి, స్వాతంత్ర అనంతరం మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి ఆయన సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆయన. మరి ఈయన బోధించినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే ఫిలాసఫీ అంటాం. ఏంటది? ఫిలాసఫీలో మంచి గొప్ప ఫిలాసఫర్ అయినా. ఫిలాసఫీ అంటే ఏంటి మనం ఏం చెప్తామంటే, ఫిలాసఫీ అంటే
ఆధ్యాత్మికం.
ఆధ్యాత్మిక కాకుండా ఇంకోటి.
ఫిలాసఫీ అంటే
ఉన్నది లేనట్టు లేదు.
మరి ఆయన చెప్పినటువంటి ఫిలాసఫర్ ఆధ్యాత్మిక శాస్త్రం అన్నమాట. అర్థమైంది? వీటన్నిటి మీద ఆయన రాయించిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ.
శాస్త్రవేత్త.
ఆధ్యాత్మిక.
శాస్త్రవేత్త.
మరి అన్ని రంగాల్లో రాణించినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి ఈయన కాబట్టి ఈయన పుట్టినరోజుని మనమందరం కూడాను టీచర్స్ డేగా జరుపుకుంటున్నాం. మరి ఆయన చెప్పినటువంటి దారిలో, అంటే ఆయన చాలా విషయాలు చెప్పారు, చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. వీటన్నిటిని మనం ఎప్పుడు నేర్చుకుంటాం? మనం పెద్దయి బుక్స్ చదివేటువంటి అలవాటు ఉండాలి. బుక్స్ చదువుతూ ఉండాలి. బుక్స్ చదువుతూ ఉంటే బుక్ రీడింగ్ ఉండాలి, అర్థమైందా? ఏవో బుక్స్ చదువుతూ ఉంటే మనకి దానికి సంబంధించిన జ్ఞానం అనేది వస్తూ ఉంటుంది. మీరందరూ కూడాను మంచి పౌరులుగా మంచి ఉన్నత స్థానాలు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను.